Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం వడ్రంపల్లె పంచాయతీ పరిధిలో సుపరిపాలనతో తొలి అడుగు ఇంటింటి కార్యక్రమం పండుగలా జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పూతలపట్టు నియోజకవర్గంలో బుధవారం నుండి ప్రారంభమైన సుపరిపాలనతో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రజల మద్దతు కూడగట్టుకుని ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కలికిరి మురళీమోహన్, ఐరాల మండల టీడీపీ అధ్యక్షుడు హరిబాబు, టీడీపీ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాయి కదా, ఏమన్నా కావాలి చెప్పాలనా?
తల్లికి వందనం కూడా పడింది, ఒకటి పడింది కదా, తల్లికి వందనం పడింది ఆ పాప.
చంద్రబాబు నాయుడు ఏమన్నా చెప్పాలనా? ముఖ్యమంత్రికి చెప్పాల్సింది ఏమన్నా ఉందా? ఏం లేదా? సంతోషం. ప్రభుత్వం బాగుందా? రైట్.
ఆయనకు వచ్చే పెన్షన్
ఏం సరిపోయినాయి?
వచ్చింది దీంట్లో పేరు
పట్టుకో, ఫోటో ప్రభుత్వం ఇంకేమైనా చేయాలా మీకు? ఏమి
సపరేట్ గా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ.
తీసుకో, అప్లై చేసుకో.
ఆల్రెడీ చాలా అప్లై చేయమని చెప్తాను ఇంట్లో
ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది.
డివైడింగ్ ఆప్షన్ లేదు నా లేదంటాను సచివాలయంలో పోతేనా.
ఇప్పుడు పద పద పద, నడవాలా స్పీడ్గా. ఏమ్మా ఏం పల్లెందుకా? రైట్ మా. ఏమా అడిగి రావాలనా? ఫోన్కి వచ్చావా? ఏమయ్యా ఈ రేషనలైజేషన్ ఇది ఉంటారా పోతుందా?
రాండి సార్, ఒక దగ్గర కూర్చోండి.
రండి మీరు.
ఏంటి?
రేషనలైజేషన్.
కిందికి. వస్తుంది.